హాయ్ అండి, welcome back to SMILEYVINNU official. ఈ వీడియోలో టాపిక్ ఏంటి అంటే పిల్లలకి వర్షాకాలంలో జాగ్రత్తలు ఏంటి అని చెప్పేసి. సో ఫస్ట్ ఏంటి అంటే ఎండాకాలంలో ఎలాంటి జాగ్రత్తలు అయితే పాటించామో దానికి రివర్స్ అంతే. సో ఫస్ట్ పిల్లలకి దాదాపుగా చలికాలంలో వెచ్చదనాన్ని అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో స్టార్టింగ్ పిల్లలు ఫస్ట్ త్రీ మంత్స్ కానీ, సో దాదాపుగా పుట్టిన తర్వాత సో బేబీ కనుక ఈ వర్షాకాలంలో మీకు కనుక డెలివరీ అయినట్టయితే వెచ్చదనాన్ని అయితే ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకి చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ సో తొందరగా జలుబులు అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంటది కాబట్టి సో స్వెటర్స్ కానీ కొద్దిగా మనం ఎక్కువగా వెచ్చదనానికి బ్లాంకెట్స్ వేసినా సరే సో వాళ్ళ ముఖం మీద వేసేసుకోవడం ఇలా అయితే ఉంటది. సో కొద్దిగా జాగ్రత్తగా అయితే మీరు చూ గమనిస్తూ ఉండండి. సో ఇంకా సాక్స్లు, గ్లౌజెస్, సో చౌ క్యాప్స్ ఇవన్నీ వేసేస్తారు. పుట్టిన వెంటనే పిల్లలకి అన్ని సరిపోవు కదా, కొన్ని టైట్ అవ్వచ్చు, కొన్ని లూజ్ గా ఉండొచ్చు. క్యాప్స్ ఇలాంటివి లూజ్ అయిపోయేసి ముక్కు మీద వరకు రావడం, సో వాళ్ళకి ఊపిరి ఆడకుండా పోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. సో వర్షాకాలం అయినా చలికాలం అయినా సరే పిల్లలకి కొద్దిగా సో ఎన్ని వేసినా సరే కొద్దిగా మీరు జాగ్రత్తగా ఉండి గమనిస్తూ ఉండాలి పిల్లలకి. సో ఎక్కువగా వర్షాకాలంలో లైట్స్ కి ఎక్కువగా పురుగులు అయితే వస్తుంటాయి కదా, మీ పిల్లల్ని కొద్దిగా లైట్ ఎదురుగా కాకుండా దగ్గరలో కాకుండా కొద్దిగా దూరంగా అయితే ఉంచడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే పురుగులు ఉండడం వల్ల పిల్లలకి ఏదైనా కుట్టడం ఎలా అయితే ఉంటది కాబట్టి. ఇంకా సెకండ్ ఏంటి అంటే దోమలు ఎక్కువ. ఈ వర్షాకాలంలో దోమలు మరీ ఎక్కువగా ఉంటాయి. సో తడి ఎక్కువగా ఉన్న చోటే మనకి దోమలు అనేవి ఎక్కువగా ఉంటాయి కదా. సో కాబట్టి ఏవైనా మీ పిల్లలు వదిలేసిన అవి ఉంటాయి కదా, క్లాత్ డైపర్స్ కానీ ఇంకా డైపర్స్ కానీ వాళ్ళు తడి చేసిన బ్లాంకెట్స్ కానీ అక్కడ వాళ్ళ గదిలోనే బేబీ ఉన్న గదిలోనే సో మీరైతే ఆరేస్తూ ఉంటారు. సో అలా అయితే చేయకండి, దోమలు ఇంకా ఎక్కువ అయిపోతాయి. అండ్ అదే విధంగా వాళ్ళ టానిక్స్ సీసాలు ఉంటాయి కదా, టానిక్స్ కానీ అలా మూతలు వాడిన తర్వాత అక్కడే పెట్టేస్తారు. సో వాటికి కూడా దోమలు కానీ అలాంటివి అయితే వస్తాయి. అవి కూడా మీ పిల్లల దగ్గరగా అయితే పెట్టకండి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే పదే పదే ఎక్కువగా వర్షాకాలంలో సో తలకైతే వాళ్ళ తల స్నానం అయితే తక్కువగా చేయించడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నలుగు పెట్టి కాసేపు ఆగి వాళ్ళకి స్నానం చేయించాలి అంటే వర్షాకాలంలో తొందరగా జలుబులు వస్తాయి. ఇంకా మన బేబీకి ఎక్కువగా పగుళ్ళు కూడా వస్తాయి స్కిన్, చలికాలంలో అయినా సరే సమ్మర్ అయినా సరే. సో మాయిశ్చరైజర్ కానీ బాడీ లోషన్స్ కానీ ట్రై వాడండి బేబీస్ కి. సో ఇంకా వర్షాకాలంలో ఇంకా మరిన్ని టిప్స్ ఇంకా తెలుసుకోవాలి అంటే ఇంకేమీ లేవు, దాదాపుగా ఇవే అన్నమాట. బేబీస్ కి ఎక్కువగా బయట తీసుకెళ్ళకండి వర్షం పడే టైంలో అలా. ఇంకా చల్లగాలికి ఎక్కువగా తిప్పకండి. ఈ వర్షాకాలంలో ఏంటి అంటే సో పిల్లలు స్టార్టింగ్ లో ఎక్కువగా యూరిన్ అనేది ఎక్కువగా పాస్ చేస్తారు కదా, సో డైపర్ ని మార్చడం, ఆ ఎక్కువగా తడి ఉన్నట్టయితే సో తొందరగా ఇన్ఫెక్షన్స్ వస్తాయి. తడి చలి కూడా ఎక్కువగా వేస్తుంది కాబట్టి సో పిల్లలకి ఈ వర్షాకాలంలో సో డైపర్స్ కానీ ఫ్రీక్వెంట్ గా క్లాత్స్ కానీ చేంజ్ చేస్తూ ఉండండి. సో తడి అయితే ఎక్కువగా వేయకండి. ఇంకా సిక్స్ మంత్స్ అబోవ్ బేబీస్ కి అయితే సో గోరువెచ్చని నీళ్లు, కాచి చల్లార్చిన నీళ్ళు మాత్రమే తాపండి ఈ సీజన్ లో. ఇంకా ఇంకా జలుబులు దగ్గులు ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు సో మీరైతే డాక్టర్ అయితే కన్సల్ట్ అవ్వండి. ఇంకా కొ- కొత్తగా పుట్టింటారు కదా బేబీస్, సో అప్పుడే డెలివరీ అయిన పిల్లల దగ్గరికి వెళ్ళేటప్పుడు సో ఎవరైనా జలుబుతో కానీ ఇలా వర్షాకాలంలో విజిట్ చేయడానికి అయితే అవాయిడ్ చేయండి దాదాపుగా. సో ఎందుకంటే బేబీస్ కి తొందరగా ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో మీకు అన్ని ఇవన్నీ అర్థమయ్యాయి అనుకుంటా, దాదాపుగా మీరు పాటిస్తారు. కానీ సో కొద్ది వర్షాకాలంలో ఎక్స్ట్రా కేర్ అయితే తీసుకోండి మీ బేబీకి. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి బేబీ కేర్ టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thanks for watching. Bye bye.